హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? Welcome back to Bhanu'sworld. ఈరోజు వీడియోలో మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉండే ABC జ్యూస్ అయితే చూపించబోతున్నాను. డైలీ తీసుకోవడం వల్ల ఈ ABC జ్యూస్ చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి, అందరికీ తెలిసినయే. డైలీ తీసుకోవాలంటే డైలీ జ్యూస్ చేసుకునే కష్టంగా ఉంటుంది కదా, సో ఒకసారి ఇలా చేసి పెట్టుకున్నామంటే చాలు, 15 డేస్ వరకు కూడా హ్యాపీగా ABC జ్యూస్ అనేది తాగేసేయచ్చు. ABC జ్యూస్ చేస్తూ ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి అనేది ABC జ్యూస్ వల్ల ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. ఇంకెందుకు మరి లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ABC జ్యూస్ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా కావాల్సినవి అయితే నేను ఇక్కడ క్వాంటిటీ అనేది ఇంతే తీసుకోవాలనేసి అయితే ఏం చెప్పట్లేదు. క్వాంటిటీ అనేది మీకు ఏది ఇష్టమైతే ఆ ఫ్రూట్ని ఎక్కువ తీసేసుకోండి. నేను ఇక్కడ అన్ని కూడా ఈక్వల్ పార్ట్లో తీసేసుకున్నాను.
బీట్రూట్
ఫ్రూట్ ఒకటి తీసేసుకున్నాను, క్యారెట్ 2, యాపిల్ మీడియం సైజ్ ఒక 2, అలాగే దానిమ్మ ఒకటి చేసి పెద్ద సైజు ఒకటి తీసేసుకున్నాను. ఆమ్లా అనేది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని ఒక 3 వరకు తీసేసుకున్నాను. ఉసిరికాయలు అనేది ఒక జిప్లాక్ బ్యాగ్లో అయితే ఒక పావు కిలో వరకు అయితే వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఒక 3 months 4 months పాటు అయినా జ్యూస్కి యూజ్ అవుతాయి. ఇక్కడ బీట్రూట్ అన్ని కూడా స్టీమ్ చేసేసుకొని తీసేసుకోవాలి. మిగతావన్నీ నార్మల్గా కట్ చేసేసేసి పక్కన పెట్టేసుకోండి.
బి
బీట్రూట్ అనేది ఒక 5 minutes steam చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా ముక్కల కింద కట్ చేసుకున్నవన్నీ కూడా మిక్సీ జార్లోకి వేసేసేసి వాటర్ వేయకుండా అయితే ఎంత వీలైతే అంతవరకు బ్లెండ్ చేసేసుకోండి.
సి
మ్యాక్సిమం అయితే వాటర్ వేయకుండా బ్లెండ్ చేసుకోవడానికి ట్రై చేయండి.
ఏ
ABC జ్యూస్ అనేది వీక్లీకి ఒక 3 టైమ్స్ అయినా తీసుకోవడం చాలా మంచిది హెల్త్కి. ABC జ్యూస్ తీసుకోవడం వల్ల ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి అనేది నాకు తెలిసినవి మీతో కొన్ని షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అవేంటో ఇప్పుడు చెప్తాను. ABC జ్యూస్ తీసుకోవడం వల్ల విటమిన్ ఏ, సి, ఖనిజాలు, ఫైబర్ మరియు యాంటీ ఆక్సిడెంట్ కారణంగా శక్తిని పెంచడానికి కూడా ప్రసిద్ధి చెందుతుంది.
క్యారెట్
క్యారెట్ అనేది కంటి దృష్టికి కీలకమైన బీటా కెరోటిన్ అనేదాన్ని అందిస్తుంది.
ఏ
ABC జ్యూస్ అనేది డైలీ తీసుకోకూడదు, వీక్లీకి ఒక 3 టైమ్స్ తీసుకుంటే సరిపోతుంది. ABC జ్యూస్ అనేది స్కిన్ గ్లోయింగ్కి, హెయిర్ ఫాల్కి, వెయిట్ లాస్కి, జీర్ణంకి చాలా విధాలుగా అయితే మనకి ABC జ్యూస్ అనేది చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి.
తప్
తప్పకుండా అయితే వీక్లీకి ఒక 3 టైమ్స్ అయినా సరే తీసుకోవడానికి ట్రై చేయండి. మిక్సీ పట్టేసుకొని తీసుకున్న పల్పుని మొత్తాన్ని కూడా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా స్ట్రైనర్ సహాయంతో అయితే ఇలా జ్యూస్ మొత్తాన్ని కూడా ఫిల్టర్ చేసేసేసి ఒక బౌల్లోకి అయితే తీసేసుకోండి. మనకి కొంచెం తక్కువగానే వస్తుంది. వాటర్ వేయకుండా అయితే నేను బ్లెండ్ చేశాను. వాటర్ వేయకుండానే బ్లెండ్ చేసుకోవడానికి వీలైనంత వరకు చూడండి. నేను తీసుకున్న ఫ్రూట్ వెజిటేబుల్స్కి అయితే ఈ క్వాంటిటీ జ్యూస్ అయితే వచ్చింది. సో కొంచెం తక్కువ తక్కువగానే చేసేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని అయితే తాగుతాను. ఇప్పుడు ఈ జ్యూస్ని వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా మనం ఫ్రిడ్జ్లో క్యూబ్స్ ఉంటాయి కదా, ట్రైలు, ఆ ట్రైస్ని అయితే తీసేసుకుని అందులోకి ఫిల్ చేసేసేయండి మొత్తం కూడా. ఇలాగే మొత్తం ఫిల్ చేసేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసేసి ఒక 5 అవర్స్ పాటు అయితే ఉంచేసేయాలి. 5 అవర్స్ తర్వాత చూస్తే మనకి క్యూబ్స్ కింద అయితే కట్టేస్తాయి.
ఇలా
సో ఈ క్యూబ్స్ని తీసేసేసి ఒక జిప్లాక్ బ్యాగ్లో అయితే స్టోర్ చేసేసుకోవాలి. లేదంటే ఏదైనా కంటైనర్ బాక్స్లో అయినా సరే స్టోర్ చేసేసుకొని పెట్టేసుకుంటే 15 డేస్ వరకు కూడా హ్యాపీగా కావాలంటే అప్పుడు కూడా ఈజీగా జ్యూస్ చేసుకొని తాగేసేయచ్చు.
ఎప్పుడు
ఇప్పుడు జ్యూస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూద్దాము.
ఓ గ్లాస్ తీసేసుకొని ఎన్ని క్యూబ్స్ కావాలంటే అన్ని క్యూబ్స్ వరకు వేసేసుకొని హాట్ వాటర్ వేసేసుకోవాలి. ఎందుకంటే మనకి ఆల్రెడీ ఐస్ క్యూబ్స్ అనేవి కూల్గా ఉంటాయి.
I
చిల్లిడికి హాట్ వాటర్ వేసేసుకొని కొంచెం నిమ్మకాయని పిండేసుకొని కలిపేసేసి అలా తాగేసేయడమే.
C
పరగడుపున తాగితే చాలా మంచిది. ఎర్లీ మార్నింగ్ లెగ్స్ని వెంటనే బ్రష్ చేసేసేసి తాగాలి. సో ఇలా తాగితే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి, అందరికీ తెలిసినయే కదా. తప్పకుండా అయితే వీక్లీకి ఒక 3 టైమ్స్ అయినా తాగడానికి ట్రై చేయండి. నేనైతే వీక్లీకి ఒక 3 టైమ్స్ తాగుతాను. ఇలా జ్యూస్ చేసి తీసుకునే కంటే ఇంకా న్యాచురల్గా తినడం కూడా ఇంకా మంచిది. తప్పకుండా అయితే ఇంతకీ మీరు ఎవరైనా సరే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ABC juice తాగుతున్నట్లయితే నాకు తప్పకుండా కామెంట్ చేయండి.
మీరు
ఈ వీడియోకి లైక్ చేయండి.
ఈ.
అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.